హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ప్రసాదాలు చేయాలి. సో కంఫర్ట్గా ఉండే సింపుల్ డ్రెస్ కూడా తీసుకున్నాను, కాటన్ డ్రెస్ చూపిస్తానులేండి క్లియర్గా. సో ఫస్ట్ అయితే మనకి శ్రీరామనవమికి అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ప్రసాదాలు. మిగిలిన ఫెస్టివల్స్కి అయితే బూరెలు గారెలు ఇవన్నీ వండుతాం కదా. సో కొంచెం టైం తీసుకుంటుంది, పరమాన్నం వండాలన్నా కొంచెం టైం పడుతుంది. కానీ శ్రీరామనవమికి అయితే చాలా సింపుల్గా పానకం, వడపప్పు, చలిమిడి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, స్టవ్తో పని లేకుండా. సో ఫాస్ట్గా ఫస్ట్ ప్రసాదాలు ప్రిపేర్ చేసి పూజ చేసుకుంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చేసేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ అయితే వడపప్పు కోసం పెసరపప్పుని కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. మనం డైరెక్ట్గా నానబెడితే ఎంతో కొంత డస్ట్ ఉంటుందని చెప్పి కొంచెం వాష్ చేసిన తర్వాత ఏదైనా నానబెట్టుకుంటే బెటర్. నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే వడపప్పు బాగా నానుతుంది అనమాట. ఇంకా పానకంలోకి అయితే ఇలాచీ పౌడర్ కావాలి. ఎలాగో ఒకటి రెండు దంచుకుంటే సరిపోదు కదా మనకి. యాలకులు ఎక్కువ క్వాంటిటీలో ఒకటేసారి పౌడర్ చేసుకుంటే మనం ఎప్పుడైనా స్వీట్ రెసిపీస్ చేసినప్పుడు తీసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు రెండు మూడు దంచుకుంటే పౌడర్లా అవ్వదు, ప్లస్ టైం కూడా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఒకేసారి ఇలా కొంచెం షుగర్ యాడ్ చేసేసుకొని పౌడర్లా చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాను, ఎలాగో ఇప్పుడు కావాలని చెప్పి. ఇది అందరికీ తెలిసిన టిప్పే, మ్యాక్సిమం అందరూ యూస్ చేసేదే. నెక్స్ట్ అయితే చలివిడి కోసం అని చెప్పి బియ్యం పిండి, బియ్యం ఆల్రెడీ కడిగేసి బియ్యం ఆడించిన పిండి అనమాట ఇది. బియ్యం పిండి మనకు కావాల్సినంత క్వాంటిటీలో తీసుకొని బెల్లం కూడా ఎక్కువ కాకుండా ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను. ఇక్కడే వాటర్ యాడ్ చేసేస్తే మరీ పలచగా అయిపోతుంది. అందుకని చెప్పి ఫస్ట్ ఈ బియ్యం పిండిని బెల్లాన్ని పౌడర్లా చేసుకుంటే మనకి ఇలా పౌడర్ ఫామ్ అవుతుంది కదా. తర్వాత మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుని ఉండలా చుట్టుకోవాలి. బెల్లం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ బెల్లం సరిపోతుంది, అందుకని కొంచెం యాడ్ చేశాను. మరి ఎక్కువ యాడ్ చేసినా ఎంతో పాకంలో జారుతున్నట్టు అనిపిస్తుంది, అందుకని. ఇంకా చలిమిడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా పానకం కోసం అయితే మనకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత పానకం ప్రిపరేషన్ కోసం. బెల్లం కూడా ఈక్వల్ రేషియోలో యాడ్ చేసుకోవాలి, స్వీట్నెస్ అది సరిపోవాలి కదా. అందుకని చెప్పి ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు బెల్లం కూడా యాడ్ చేశాను. ఈ వాటర్కి అయితే ఈ బెల్లం సరిపోతుంది. ఇంకా కొంచెం దంచి పెట్టేసుకున్న మిరియాల పొడి కూడా ముందే ఆడపెట్టుకున్నాను. మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే ఇలాచీ పౌడరు ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను కదా, అది ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసి ఫైనల్గా ప్రసాదానికి పెట్టేటప్పుడు కొంచెం తులసాకులు కూడా యాడ్ చేయాలి. సో తులసాకులు కూడా యాడ్ చేసుకొని బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటే పానకం కూడా రెడీ అయిపోతుంది. ఎప్పుడు పానకాన్ని చూసినా నాకు చిన్నప్పుడు టాపిక్కే గుర్తొస్తూ ఉంటుంది. ఇప్పటికీ కొంతమంది వెళ్తారనుకోండి, బాటిల్స్ పట్టుకుని వెళ్ళే వాళ్ళము చిన్నప్పుడు, ఫ్రెండ్స్ మేము అందరం కలిసి. సో ఎక్కడ పానకం వేస్తారని ఎదురు చూసేవాళ్ళము. కళ్యాణం అయిన తర్వాతే పానకం వేస్తారు కదా, సో ముందే వెళ్ళి కూర్చునే వాళ్ళం అనమాట, మళ్ళీ దొరకదేమో అని చెప్పి.
బాటిల్లో వేయడం అంటే పెద్ద గండం అప్పుడు, ఎందుకంటే బాటిల్లో వేసేవారు కాదు, తాగడానికి ఎంతైనా ఇస్తాం కానీ బాటిల్లో వేయము, మిమ్మల్ని చూసి ఇంకొకరు అడుగుతారని చెప్పేవారు అనమాట. ఫైనల్గా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి కదా, అన్నీ వేసేసుకొని దేవుడికి పెట్టడానికి రెడీ చేసుకుంటున్నాను. ప్రసాదంగా పెట్టేటప్పుడు కంపల్సరీ తులసాకులు ఉండాలి. సో పానకంలో తులసాకులు వేసుకున్నాం కదా, అలాగే వడపప్పులో చిన్న బెల్లం ముక్క చలిమిడి మీద ఒక తులసాకు పెట్టుకొని ప్రసాదంగా పెట్టేసుకోవడమే. ఇంకా నా డ్రెస్ గురించి చెప్తానని చెప్పాను కదా, సమ్మర్ కదా అని చెప్పి ప్యూర్ కాటన్ తీసుకున్నాను. ఇది రెడీమేడ్ డ్రెస్, టాప్ బాటమ్ చున్నీ. చున్నీ కూడా లాంగ్గా వచ్చింది, టూ సైడ్స్ వేసుకోవచ్చు, ఇలా వన్ సైడ్ వేసుకోవచ్చు. నేను వన్ సైడ్ వేసి చూపిస్తున్నాను టాప్ చూపించడం కోసం అని చెప్పి. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ కంటే కొంచెం లాంగ్ వచ్చినాయి, బాగానే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా అలాగే లైట్ వెయిట్గా ఉంది. కలర్ కూడా నాకు బాగా సూట్ అయింది అనిపించి ఇది తీసుకున్నాను. ఇది ప్రమోషన్ అయితే అసలు కాదు, మా షాప్లో డ్రెస్సే. సో మళ్ళీ ఎవరైనా డ్రెస్ ఎక్కడ తీసుకున్నారని అడుగుతారని చెప్పి ముందే చెప్తున్నా అంతే. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. పూజ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు అత్తయ్య దోశలు వేశారనమాట. సో తినేయాలి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంకా ప్రసాదంగా పెట్టాం కాబట్టి పానకం కూడా తాగేశాను. పానకం అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్గా, రెండు మూడు గ్లాసులైనా తాగుతాను కనీసం. ఇది ఫస్ట్ గ్లాసు. ఒక బాటిల్ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉంది, సో అది ఈవినింగ్ తాగాలన్నమాట. సో కూలింగ్గా ఉంటే బాగుంటుంది పానకం యాక్చువల్గా. ఈ పానకంలో వేసిన తులసాకులన్నీ నాకే వచ్చేసినాయి, ఏంటో తెలియదు, స్టార్టింగ్ వేసుకున్నాను కదా గ్లాస్లో అందుకనేమో. తర్వాత కొంచెం రెడీ అయ్యి పెళ్ళి కొడుకుని చేస్తున్నారు. సో అక్షింతలు వేయడానికి వెళ్ళాలన్నమాట. సో మా వారి ఫ్రెండ్ని, సో అక్కడికి వెళ్ళి అక్షింతలు వేసేసి పెళ్ళి కొడుకుని చేసినప్పుడు ఇక్కడ గాజులు వేస్తారనమాట చేతికి. చూసారు కదా, గాజులు వేసే ఆయన బోల్డన్ని గాజులు తీసుకొస్తారు. అందులోంచి మనం చూస్ చేసుకోవడమే, మనకి మ్యాచింగ్ అయ్యే శారీ మీదకి చక్కగా గాజులు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. గాజులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో అందరూ పెళ్ళిళ్ళకి ఇలాగే గాజులు వేస్తే ఇంకా ఆడవాళ్ళు గాజులు కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదేమో నిజంగా. సో గాజులు అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ, అందరూ వేయించుకుంటున్నారు కదా, వాళ్ళ తర్వాత తీసుకోవాలి. అదేంటో ఇంట్లో ఉన్నప్పుడు చీరలు చూస్తే ఈ కలరే కావాలని పర్టికులర్గా గుర్తుపెట్టుకొని మరీ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాము. కానీ ఇలా ఇన్ని గాజులు ఉంటే అందులోంచి ఏ సెలెక్ట్ చేసుకోవాలో నాకైతే అర్థం కాలేదు, ఏ శారీ మీద సెలెక్ట్ చేసుకోవాలో. సో కనీసం రెడ్ ఆర్ గ్రీన్ మ్యాక్సిమం అన్ని శారీస్ మీదకి అవుతాయి కాబట్టి అవే చూస్ చేసుకుందాం అనుకున్నాను. ఇక్కడైతే సెట్స్ కూడా ఉన్నాయని చెప్పి నాకు సెట్స్ కూడా ఇచ్చారు. కాకపోతే ఆ కలర్స్ మనకి మ్యాచ్ అవ్వేమో అనిపించి నేను ఆ సెట్స్ అయితే ఏం తీసుకోలేదు. ఈ గాజులు వేసే ఆయన అయితే నిజంగానే గ్రేట్ అసలు. చిన్న సైజుని కూడా పెద్ద చేతికి భలే ఎక్కించేస్తారు ఈజీగా. మనం ఎక్కించుకోవాలంటే సబ్బు పెట్టుకోనో లేదంటే ఆయిల్ పెట్టుకోనో వేసుకుంటాం కదా, ఈయనైతే చాలా ఈజీగా ఎక్కించేస్తున్నారు. మనకైతే ఎక్కించుకోవడానికి గాజు ఒక్కటైనా ఖచ్చితంగా చెల్లుతుందని అనిపిస్తుంది, కానీ ఈయన మాత్రం ఇక్కడ టూ ఎయిట్ సైజు యాక్చువల్గా, కానీ చాలా ఈజీగా ఎక్కించేశారు. ఇంకా నేను కూడా ఈ గాజులు చూస్ చేసుకున్నాను. సో మామూలుగానే గాజులు వేసుకున్నాను నేను, ఇంకా ఎలాగో వేయించుకుంటే మంచిది అన్నారని చెప్పి ఆ గాజుల పైన వేసేసుకున్నాను అనమాట. ఎండలు అయితే మరీ దారుణంగా ఉన్నాయి కదా, అక్కడి నుంచి వెళ్ళొచ్చేసరికి మొహం అంతా చెమటలు కారిపోయినాయి. సో అదే మొహంతో వెళ్తే బాగోదని చెప్పి మళ్ళీ కొంచెం ఫేస్ వాష్ చేసుకుని ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణం అయితే పదింటికి స్టార్ట్ చేశారు. సో మేము స్టార్ట్ అయిన వెంటనే వచ్చేసాము ఇక్కడికి. సో కళ్యాణాన్ని మొత్తం చూద్దాం అనుకుంటున్నాను, ఫస్ట్ టైం చూస్తున్నాను కంప్లీట్గా. కళ్యాణం అయిపోయిన తర్వాత లేదంటే మధ్యలోనే వెళ్ళేదాన్ని, ఎప్పుడు మిస్ అయ్యే వాళ్ళం కాదు, ఎందుకంటే ప్రతి చోట మ్యాక్సిమం కళ్యాణం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కడో ఒక చోట చూసేదాన్ని. ఈసారి మాత్రం కంప్లీట్గా చూద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి బట్టల షాప్ వాళ్ళకి సంబంధించిన అందరూ కలిపి కళ్యాణం జరిపిస్తారన్నమాట ఒక చోట. ఆ కళ్యాణానికి అన్ని షాపులోంచి స్టాఫ్, ఆ షాప్ వాళ్ళు అందరూ వస్తారనమాట. సో ఈసారి మేము కూడా వెళ్ళాము. లాస్ట్ ఇయర్ పెట్టాం కదండి షాపు, సో అప్పుడు మిస్ అయ్యాను, ఎందుకంటే సేమ్ టైంకి తిరుపతిలో ఉన్నాం మేము. సో ఆ రోజే దిగామన్నమాట ట్రైను, సో మిస్ అయిపోయాను. ఈసారి అయినా వెళ్దాం అనుకున్నాను, ఎలా జరుగుతుందో ఏంటో మనం కూడా చూడాలి కదా. కళ్యాణం ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది. ఇక్కడ తలంబరాలు జరుగుతున్నాయి. దగ్గర నుంచి షూట్ చేసేంత స్కోప్ లేదు, ఎందుకంటే ఇక్కడ ఇంత జనం ఉన్నారు కదా, మనం నుంచోనే షూట్ చేయాలి. నేను నుంచుంటే వెనకాల వాళ్ళకి కనిపించదు అనమాట, మళ్ళీ తిట్టుకుంటారని చెప్పి కూర్చొని షూట్ చేశాను కనిపించినంత వరకు. ఇంకా తలంబ్రాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ మంత్రపుష్పం ఇచ్చారనమాట అందరికీ. కానీ ఆ పువ్వులు తీసుకున్న వాళ్ళందరూ ఏమనుకుంటాం, యాక్చువల్గా పువ్వు ఇస్తే తలలో పెట్టుకోవాలని అనుకుంటారు ఎవరైనా సరే. సో మొత్తం అందరూ తలలో పెట్టేసుకున్నారు. ఫస్ట్ అయితే మాకు నవ్వొచ్చింది. యాక్చువల్గా అందరూ పువ్వు ఇచ్చిన తలలోనే పెట్టుకుంటారు, కానీ ఇలా గుళ్ళో ఇలా కళ్యాణం జరిగేటప్పుడు ఇచ్చింది మంత్రపుష్పమే, మళ్ళీ మనం దేవుడి దగ్గర వెయ్యాలి. కానీ అందరూ ఇంకా ఫ్లోలో తలలో పెట్టేసుకున్నారనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ లక్కీ డ్రా తీస్తారు, అన్ని షాపుల వాళ్ళు కలిసి స్లిప్స్ వేస్తారనమాట. సో ఎవరికైనా గిఫ్ట్స్ వస్తే వాళ్ళు గిఫ్ట్స్ ఇస్తారు. అందరికీ ఇంచుమించు ఒకటే గిఫ్ట్, మళ్ళీ మీకు ఇది ఇచ్చారు మాకు ఇది ఇచ్చారు అనుకోకుండా అందరికీ ఇక్కడ లంచ్ బాక్స్లో ఉంటాయి కదా, ఆ బాక్స్లో పెట్టారు. చూపిస్తానులేండి అవి కూడా ఏమి ఇచ్చారో. అన్ని షాప్స్ వాళ్ళు వచ్చారు కదా, వీళ్ళందరూ షాప్స్లో చేస్తున్నారు, ఎంతమంది ఉంటారు అని ఇప్పుడే చూశాను నేనైతే, ఎందుకంటే ఇంతకుముందు రాలేదు కదా, అందుకని వీళ్ళెవరు మనకు పరిచయం లేరు అనమాట. మాకు రాలేదు మాకు రాలేదు అని అనుకుంటారు కాబట్టి అన్ని షాప్స్ ఓనర్ని పిలిచి ఇలా స్లిప్ తీయమంటారు అనమాట. ఇక్కడ మా వారు కూడా తీశారు. కళ్యాణం జరిపించారు కదండి, వాళ్ళైతే బొట్టు పెట్టి ఇక్కడ జాకెట్ ముక్క తాంబూలం ఇస్తున్నారు అందరికీ. కళ్యాణం అయిపోయింది కాబట్టి ఇక్కడ అందరికీ పానకాలు తీసుకొచ్చి ఇస్తున్నారనమాట. సో మనకి గ్లాస్ టూ వచ్చింది, ఇంటి దగ్గర ఒక గ్లాస్ తాగేశాను కదా. వీడియో తీస్తుంటే ఇంకా అందరూ నా వైపే చూస్తున్నారనమాట. ఫస్ట్ టైం వీడియో తీయడం ఎంత కష్టమా అనిపించింది, జనంలో వీడియో తీయడం నిజంగానే కష్టం. ఇంకా తర్వాత చలివిడి వడపప్పు కూడా ఇచ్చారు ప్రసాదంగా. ఇంకా తర్వాత కొంచెం స్టేజ్ ఫ్రీ అయింది, అప్పుడు దండం పెట్టుకోవడానికి పైకి వెళ్ళాం అనమాట. మంత్రపుష్పం ఇచ్చారు కదా, వేసేసి దండం పెట్టుకొని వచ్చేసాము. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి అసలు. ఈసారి మట్టి విగ్రహాలతో పాటు ఫ్రంట్ ఉన్నాయి కదా, ఈ విగ్రహాలను కూడా ఇచ్చారంట. సో వాటికి కూడా పూజ చేశారు. ఇంకా తర్వాత గిఫ్ట్ ఏం వచ్చిందో చూపిస్తా అన్నాను కదా, ఈ బాక్స్ అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లో యూజ్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత భోజనాలు కూడా పెట్టారు. వెజ్ పులావ్, బూరి, పన్నీర్ కర్రీ, వంకాయ కర్రీ, పప్పు, ఒక పచ్చడి అండ్ వడియాలు. ఇంకా భోజనం చేసిన తర్వాత ఫైనల్గా డిజర్ట్ ఉండాలి కాబట్టి ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ షాప్ దగ్గరే కళ్యాణం జరుగుతుంది. రామాలయం ఉంది, పెద్ద రామాలయం. సో అక్కడికి కూడా వెళ్ళాను అనమాట. పొద్దున్న అయితే అసలు ఖాళీ లేదండి, చాలా జనం ఉన్నారు, తోసుకుంటున్నారు అనమాట, అంత జనం ఉన్నారు. సో మేము అక్కడ నుంచి వచ్చేసరికి అయితే ఇంకా జనం ఉన్నారని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వెళ్ళాము. ఇంకా చాలా ఫ్రీగా ఉంది దర్శనం చేసుకోవడానికి. అంత జనంలో వెళ్ళి దర్శనం చేసుకున్న దేవుణ్ణి సరిగా కనిపించరు, మనం దండం పెట్టుకోవడానికి కుదరదు. సో కొంచెం ఫ్రీ అయిన తర్వాత వెళ్ళడమే బెటర్ కదా. సో ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకుని వచ్చాము. ఈ రామాలయాన్ని రీమోడలింగ్ చేశారండి ఈ మధ్య. నేను కూడా అబ్జర్వ్ చేయలేదు, ఒక రెండు మూడు సార్లు వెళ్ళాను కానీ దేవుణ్ణి దండం పెట్టుకుని వచ్చేసాను కానీ గుడి అంతా చుట్టూ తిరిగి చూడలేదనమాట. సో గుడి చుట్టూరు ఇలా రామాయణాన్ని షార్ట్కట్లో చూసినట్టు ఉంటుంది అనమాట. పిల్లల్ని తీసుకెళ్తే సింపుల్గా మనం రామాయణాన్ని ఇలా చూపించవచ్చు అనమాట. ఈ బొమ్మల రూపంలో చూసే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. క్రియేటివిటీకి వాళ్ళని మెచ్చుకోవచ్చు నిజంగానే. గుళ్ళోనే ఇలా రాముల వారి గుళ్ళో కూడా రామాయణాన్ని సింపుల్గా చూపించినందుకు. సో ఫైనల్లో ఇలా కళ్యాణం జరుగుతుందని కూడా చూపించారు. గుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది, పెద్ద టెంపులే. అలాగే ఏది జరిగినా రాముల వారికి సంబంధించింది. మొన్న అయోధ్యలో రామ మందిరం నిర్మించారు కదా, అప్పుడు కూడా పూజలు చేశారు, చాలా బాగా చేస్తారు ఇక్కడ. ఇంక ఇక్కడ కూడా పానకాలు ఇస్తున్నారనమాట. ఇంకా బాటిల్లో కావాల్సిన వాళ్ళకి బాటిల్లో కూడా ఇచ్చారు. మనం కూడా ఒక బాటిల్ తెచ్చుకున్నాం అనుకోండి, మనం బాటిల్ బ్యాచే. ఇంకా ప్రసాదం కూడా పెట్టారు. ఆల్రెడీ భోజనం చేసాం కాబట్టి ప్రసాదం తినలేను, ఇంటికే తీసుకెళ్ళాలి. తర్వాత స్వామివారి కళ్యాణం బయట చేశారంట. సో ఇక్కడ తలంబ్రాలు వేసే లక్కీ ఛాన్స్ వచ్చింది నాకైతే. సో ఇదండి ఈరోజు వీడియో. మా శ్రీరామనవమి ఇలా జరిగిందనమాట. స్వామివారి కళ్యాణం చూశాను, స్వామివారి తలంబ్రాలు వేసే ఛాన్స్ కూడా వచ్చేసింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసిన నోటిఫికేషన్స్ వెంటనే మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.